Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేఘన జగదీష్ గారి క్యాబిన్ లోపలికి వస్తుంది. కానీ అప్పటికి కూడా ఆకాష్ అమెరికా నుంచి వచ్చాడు అని, ఆఫీస్లో జాయిన్ అవుతున్నాడు అని తనకు తెలియదు. జగదీష్ గారు చెప్పనే లేదు మేఘనాకి. మేఘన క్యాబిన్ లోపలికి వచ్చి, ఏంటి సార్ పిలిచారంట అని నవ్వుతూ లోపలికి ఎంటర్ అవుతుంది. కానీ అక్కడ ఆకాష్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆకాష్ మాత్రం నవ్వుతూ, హాయ్ మేఘన, ఏంటి నన్ను చూసి అలా షాక్ అయ్యావు? ఏదో నన్ను కొత్తగా చూస్తున్నట్లుగా, లేకపోతే నాలో ఏమైనా పిశాచి కనిపిస్తుందా అని నవ్వుతూ లేచి మేఘన దగ్గరకు వస్తూ అడుగుతాడు. ఆకాష్ మాటలకు మేఘన అప్పుడు తేరుకొని, అది అటువంటిది ఏమీ లేదులే ఆకాష్, రెండు సంవత్సరాల తర్వాత చూస్తున్నాను కదా, అందుకే కొంచెం షాక్ అయ్యాను అని తను కూడా లోపలికి ఎంటర్ అవుతుంది. ఆకాష్ నవ్వుతూ, నువ్వు ఎలా ఉన్నావు, పిల్లలిద్దరూ ఎలా ఉన్నారు, నన్ను అడుగుతున్నారా, ఏం చేస్తున్నారు ఇద్దరు పిల్లలు అని ఆప్యాయంగా అడుగుతాడు. మేఘన కూడా నవ్వుతూ, బాగున్నాను, పిల్లలు కూడా బాగున్నారు అని పొడి పొడిగా సమాధానం చెప్తుంది. అతనిని చూడగానే తన మనసు లోపల ఎక్కడో దాగి ఉన్న ప్రేమ బయటకు తొంగి చూస్తూ ఉండటంతో ఆ ప్రేమ అతనికి కనిపించకూడదు అని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ, ఆకాష్, అవును భాషిత నన్ను అడుగుతూ ఉందా? నాకు తెలిసి అడుగుతూనే ఉంటుందిలే, అంకులెక్కడ అంకులెక్కడా అని, నేను వద్దు అని చెప్పినా సరే నన్ను అంకులనే పిలుస్తుందంట అని ఆతృతగా భాషిత గురించి అడుగుతాడు. తను అంత దూరం వెళ్ళినా కూడా చిన్నపిల్లను మర్చిపోకుండా. మేఘ, అటువంటిది ఏమీ లేదులే ఆకాష్, నువ్వు అమెరికా వెళ్ళిన కొత్తలో అప్పుడప్పుడు అడిగేది, ఆ తర్వాత మర్చిపోయినట్లుగా ఉన్నది, ఎప్పుడూ అడగలేదు అని అంటుంది అసలు విషయం చెప్పకుండా. ఎందుకో ఆకాష్కి మాత్రం ఆ మాట వినటం నచ్చలేదో ఏమో డల్ అయిపోయాడు. మరలా సర్లే చిన్నపిల్ల కదా, దూరం వెళ్ళిపోతే మర్చిపోతారు అని అనుకొని తనని తానే సర్ది చెప్పుకుంటాడు. మేఘన, ఏంటి సార్ పిలిచారు అని ఒక ఎంప్లాయీగా జగదీష్ గారిని చూస్తూ అడుగుతుంది. జగదీష్, ఏమీ లేదమ్మా, ఈ రోజు నుంచి నువ్వు ఆకాష్కి పిఏగా వర్క్ చేయాలి. తను ఇప్పుడే కదా ఆఫీస్లో జాయిన్ అయ్యాడు, నువ్వు తనకంటే రెండు సంవత్సరాల సీనియర్ కదా అని నవ్వుతూ అని తనకి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకో, ఏదైనా ప్రాబ్లం వచ్చినా నువ్వే సాల్వ్ చేయాలి అని చెబుతారు. మేఘన ఆకాష్ వైపు కూడా చూడకుండా జగదీష్ గారి వైపే చూస్తూ, సార్ నేను జ ఆకాష్ గారికి పిఏగా ఉండటం ఏంటి, నాకంటే ఈ ఆఫీస్లో సీనియర్స్ చాలామంది ఉన్నారు కదా, ప్లీజ్ సార్ మీరు ఏమీ అనుకోవద్దు, నేను ఈ పిఏ పోస్ట్ చేయలేను, వేరే ఎవరినైనా చూడండి అని నిర్మోహమాటంగా చెబుతుంది.
ఆకాష్ ఆశ్చర్యంగా, ఏంటి మేఘన అలా అంటావు? నువ్వైతే నాకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఎంతైనా మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, వేరే ఎవరైనా అయితే చాలా కొత్తగా ఉంటుంది, నేను వాళ్ళని అడిగి తెలుసుకోవాలి అంటే ఇబ్బందిగా కూడా ఉంటుంది. నువ్వైతే ప్రతిదీ కూడా చాలా క్లియర్గా నేను అడగకముందే అన్నీ చెబుతావు కదా, ప్లీజ్ మేఘన ఒప్పుకో, నాకు పిఏగా ఉండటానికే కదా, ఏదైనా వర్క్ అక్కడ ఇక్కడ ఒకటే కదా అని అన్నాడు. మేఘన కూడా ఇబ్బందిగా అది కాదు అని ఏదో చెప్పాలి అనుకుంటుంది. కానీ ఆకాష్ మాత్రం అది లేదు ఇది లేదు, నువ్వు నాకు పిఏగా వర్క్ చేస్తున్నావు అంతే, శాలరీ కూడా డాడీ నీకు హైర్ చేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పేస్తాడు. ఇక మేఘన కూడా ఏమీ మాట్లాడలేక సరే అంటుంది. కరెక్ట్గా వర్ష అప్పుడే అక్కడికి వచ్చి హాయ్ మేఘన అంటూ సంతోషంగా పలకరించి మేఘనాతో మాట్లాడుతుంది. మేఘన కూడా వర్షను పలకరించి సరే సార్ ఇక నేను వర్క్ చేసుకుంటాను అంటూ అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతుంది, వాళ్ళ మధ్యలో తను ఉండకుండా. జగదీష్ నవ్వుతూ, ఏంటి వర్ష నువ్వు కూడా ఆఫీస్లో వర్క్ చేస్తావా, లేదు అంటే ఇంటిలోనే ఉంటావా అని తన నిర్ణయం అడుగుతారు. అది మామయ్య ఒక వారం, ఆ తర్వాత నేను ఆఫీస్లో జాయిన్ అయిపోతాను, భావన వదిలిపెట్టి నేను ఉండలేను కదా, ఒక వారం ఇంట్లో రెస్ట్ తీసుకుంటాను హ్యాపీగా అంటూ ఆకాష్ చేతిని పట్టుకొని చెబుతుంది వర్ష. ఆకాష్ కూడా వర్ష చుట్టూ ఒక చేతిని వేసి దగ్గరకు తీసుకుంటాడు నవ్వుతూ. జగదీష్, రేయ్ నేను ఇక్కడే ఉన్నానురా, నా ముందు నువ్వు ఇలా నా కోడల ముందు చెయ్యి వేయటం ఏమీ బాగోలేదు, నేను బయటకు వెళ్తున్నాను, ఆ తర్వాత నీ ఇష్టం అని నవ్వుతూ చెప్పి ఆయన బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరి గురించి ఆయనకు ముందే తెలుసు కాబట్టి. అలా ఆకాష్ వర్ష కాసేపు మాట్లాడుకున్న తర్వాత వర్ష అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అలా వారం రోజులు గడిచిపోతాయి. వర్ష కూడా ఒక వారం తర్వాత ఆఫీస్లో జాయిన్ అవుతుంది. మేఘన ఆకాష్కి పిఏగా తన వర్క్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటుంది, ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా. ఆకాష్కి ఏదైనా డౌట్ వచ్చినా కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆఫీస్ గురించి. అలా మొదటి ప్రాజెక్ట్ ఆకాష్ హ్యాండిల్ చేస్తున్నాడు. ఆ ప్రాజెక్ట్ మనకే రావాలి మేఘన, ఇది నా మొదటిది, ఇది చాలా ప్రెస్టేజియస్, నేను ఇది సాధిస్తేనే తర్వాత ఈ కంపెనీ బాధ్యతలు అన్నీ కూడా నేను నిర్వర్తించగలను అని నమ్మకం నాకు కుదురుతుంది, నువ్వు నాకు ఇందులో పూర్తి హెల్ప్ చేయాలి అని అంటాడు. మేఘన కూడా, నువ్వు ఏమీ డీలా పడిపోవద్దు ఆకాష్, మొదటిది కాబట్టి కొంచెం నర్వస్గా ఉంటుంది, కానీ నువ్వు అవి ఏమీ పట్టించుకోవద్దు, జస్ట్ ప్రాజెక్ట్ మీదే ఫోకస్ పెట్టు, ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మన కంపెనీకే వస్తుంది, నువ్వు సాధించగలవు, నీ మీద మీ నాన్నగారు పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకుంటావు అని ధైర్యం చెబుతుంది.
ఆకాష్ కూడా నువ్వు ఇలా ధైర్యం చెబుతూ ఉంటే నాకు ఇంకా నమ్మకం కలుగుతుంది, నువ్వు కూడా నాకు తోడుగా ఉండాలి ఈ ప్రాజెక్ట్లో అని అంటాడు. మేఘన కూడా నవ్వుతూ ఓకే, నా హెల్ప్ నీకు ఎప్పుడూ ఉంటుంది అని అంటుంది. ఆకాష్ నార్మల్గా ఒక ఫ్రెండ్లానే మేఘనని చూస్తూ మాట్లాడుతూ ఉన్నట్లుగానే ఉంటాడు. కానీ మేఘనకి మాత్రం తనలో తనకి ఒక యుద్ధమే చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది ఆకాష్ని చూస్తూ ఉంటే. గతించిన తన మనసులోని బాధ భావాలు బయటకు వస్తూ ఉండటంతో. కానీ ఆ బాధను బయటకు రానివ్వకుండా లోపలే అదిమి పెట్టుకుంటూ చాలా నార్మల్గా ఉండటానికి చాలానే కష్టపడుతుంది. గౌతమ్కి వర్ష వాళ్ళు వచ్చారు అని తెలిసినా కూడా తనను చూడటానికి కూడా రాడు. ఒకవేళ అలా వర్ష దగ్గరకు వచ్చి వర్షను చూస్తే మరలా తన మనసు వర్షనే కావాలి అని అడుగుతుందేమో, అలా అడిగితే వర్ష సంతోషానికి తనే అడ్డుకట్ట వేసిన వాడిని అవుతాను అనుకుంటూ వర్ష ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, తన సంతోషం కోసం నేను దూరంగానే ఉండాలి అనుకొని తన బిజినెస్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాడు. గౌతమ్ తల్లి ఏమైందిరా, ఎందుకు నువ్వు అలా డల్గా ఉంటున్నావు అని అడుగుతూ ఉన్నా కూడా వర్ష గురించి ఒక్క మాట కూడా మాట్లాడడు, చెప్పడు తన తల్లితో. వర్ష కూడా అప్పుడప్పుడు ఆకాష్కి ఆ ప్రాజెక్ట్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఆఫీస్లో కూడా అప్పుడే రూమర్స్ స్టార్ట్ అవుతాయి. ఆకాష్కి మేఘనాకి మధ్య ఏదో నడుస్తుంది, కాదు కాదు పరిగెడుతుంది అని అందరూ చెప్పుకుంటూనే ఉంటారు. అవన్నీ విని మేఘనాకి గుండెల్లో భయం మొదలవుతుంది. అసలు ఇక్కడ ఏమీ లేకపోయినా కూడా ఎందుకు అందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు? ఆకాష్కి నేను దూరంగా వెళ్ళాలి అనుకుంటే కానీ ఆకాష్ మాత్రం నా దగ్గరకే వస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? వర్షకి ఈ విషయం తెలిస్తే మా గురించి తప్పుగా అనుకుంటే, ఒకవేళ మమ్మల్ని తప్పుగా ఆలోచిస్తే అని అనుకుంటూ ఉంటుంది. వర్క్ కూడా చెయ్యలేక, కాన్సన్ట్రేషన్ పెట్టలేక వర్క్ మీద. ఆకాష్ మేఘనని గమనించి ఏమైంది మేఘన, ఏం ఆలోచిస్తున్నావు వర్క్ కూడా చెయ్యకుండా అని అడుగుతాడు. మేఘన ఇబ్బందిగా అది ఏమీ లేదు, నువ్వు వర్ష పెళ్ళెప్పుడు చేసుకుంటున్నారు, త్వరగా మాకు పప్పన్నం పెట్టొచ్చు కదా అని అడుగుతుంది. ఆ రూమర్స్ అన్నీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే తగ్గిపోతాయి అని అనుకుని. ఆకాష్ నవ్వుతూ తొందర ఏముంది, ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ కానీ ఆ తర్వాత పెడతా, అయినా పప్పన్నం పెట్టాలి అంటే మేం పెళ్లి చేసుకోవాలా ఏంటి, నిన్ను ఇంటికి తీసుకొని వెళ్తే మా అత్త సూపర్గా చేస్తుంది వంటలు అవన్నీ కూడా, నువ్వు హ్యాపీగా పప్పన్నం తినొచ్చు, ఒకరోజు మా ఇంటికి రా, రోజు నిన్ను మా ఇంటికి పిలవాలి అనుకుంటున్నాను, ఈ వర్క్లో పడి మర్చిపోతున్నాను అని అంటాడు.
మేఘన నేనా మీ ఇంటికా, ఎందుకులే ఆకాష్ అని అనాలి అనుకుంటుంది. కానీ అలా అంటే ఇక మాటలు ఎక్కువగా సాగుతూ ఉంటాయి అని అనుకొని సర్లే వీలు చూసుకొని వస్తాను అని మాట దాటేస్తుంది. అలా ప్రాజెక్ట్ రేపే సబ్మిట్ చెయ్యాలి అనగా ముందు రోజు వర్క్ ఉండటంతో ఇద్దరూ కూడా సిన్సియర్గా వర్క్ చేస్తూ బిజీగా ఉండిపోతారు. వర్ష వాళ్ళిద్దరికీ హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలా టైం కరెక్ట్గా ఏడు అయ్యేసరికి ఇప్పటికే టైం ఏడయ్యింది, ఇంకా మీ వర్క్ కంప్లీట్ కాలేదా? నా వల్ల కాదు బాబు, నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఈ వర్క్ ఎక్కువసేపు నేను చెయ్యలేను అంటూ తన చైర్లో నుంచి లేస్తుంది వర్ష. మేఘన కంగారుగా, అదేంటి మా ఇద్దరిని ఇలా వదిలేసి నువ్వు వెళ్ళిపోతావా అని భయంగా అడుగుతుంది. వర్ష నవ్వుతూ, అదేంటి మేఘన అంత కంగారు పడిపోతున్నావు, నేను వెళ్ళిపోతాను అంటే ఈ ప్రాజెక్టుకి నాకు ఏమీ సంబంధం లేదు కదా, మీరిద్దరే ఈ ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నారు, మరలా ఇందులో నేను ఉండి మాత్రం ఏం చేస్తాను, ఇప్పటి వరకు హెల్ప్ చేశాను, ఇక నా వల్ల కాదు, నాకు మీ ఇద్దరి మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా ఈ వర్క్ స్పీడ్గానే కంప్లీట్ అవుతుంది, కాబట్టి మీరు వర్క్ కంటిన్యూ చేసుకోండి అని అంటుంది. మేఘన సరే అని అంటుంది, కానీ మనసులో మాత్రం ఏదో చిన్న భయం మొదలవుతుంది. ఇప్పటికే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అని ఆఫీస్లో ఒకరిద్దరు కాదు చాలామంది చెప్పుకుంటూ ఉండటం మేఘన విన్నది. ఇప్పుడు ఇలా వాళ్ళిద్దరు మాత్రమే ఉంటే ఇంకా రూమర్స్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి ఏమో అనే భయం తనలో ఉంది. కానీ ఆకాష్ వర్ష ఇద్దరికి డైరెక్ట్గా చెప్పలేక తడబడుతూ తికమకగా సరే వర్ష వెళ్ళు అని నిదానంగా చిన్నగా చెబుతుంది. వర్ష మేఘన భుజం మీద చెయ్యేసి, నువ్వు ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నావో నాకు అర్థమైంది, ఆఫీస్లో మీ ఇద్దరి గురించి అందరూ ఏమనుకుంటున్నారో నేను వింటూనే ఉన్నాను, కానీ నాకు మీ ఇద్దరి మీద పూర్తి నమ్మకం ఉంది. కాలేజీ రోజుల్లో నుంచి మీ ఇద్దరిని చూస్తూనే ఉన్నాను, అటువంటిది మీ ఇద్దరిని నమ్మకుండా నేను ఎందుకు ఉంటాను? నువ్వు అటువంటి ఆటలు ఏమీ పట్టించుకోకుండా వర్క్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయి చాలు అని అన్నది. మేఘనకి వర్ష ఆ మాట చెప్పటంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వర్ష చేతి మీద చేతిని వేసి చాలా thanks అని అంటుంది. ఆకాష్ వాళ్ళ మాటలు ఏమీ అర్థం కాక, మీ ఇద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, నాకు ఏమీ అర్థం కావటం లేదే, దేని గురించి మాట్లాడుకుంటున్నారు అని అడుగుతాడు. వర్ష, అవదు బాబు, నీకు ఏమీ అర్థం కావదులే బావా, మా లేడీస్ ముచ్చట్లు ఇవి నీకు అర్థం కావు అని నవ్వుతూ చెప్పి సరే బాయ్ అని వాళ్ళిద్దరికీ చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. మేఘన కూడా పిల్లలకి ఫోన్ చేసి లేట్ అవుతుంది జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంది.
భార్గవ్, సరే అక్క, నేను జాగ్రత్తగానే ఉంటాను, భాషితాని కూడా బాగా చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ఇంటికి రా అని తిరిగి మేఘనాకే జాగ్రత్తలు చెప్తాడు. అలా కరెక్ట్గా పది గంటల టైంలో ఇద్దరు వర్క్ చేయటం కంప్లీట్ చేస్తారు. వారి వర్క్ కంప్లీట్ అయిపోవటంతో అప్పటి వరకు ఇద్దరికి టైం కూడా తెలియలేదు. అంత బిజీగా వర్క్లోనే మునిగి తేలుతూ ఉన్నారు. మేఘన అప్పుడు టైం చూసుకొని, అయ్యో టైం పదైపోయింది, పిల్లలిద్దరూ ఆకలితో ఉండి ఉంటారేమో, నేనేమో టైం కూడా చూసుకోలేదు ఈ వర్క్లో పడి అని కంగారుగా బయటకు వచ్చేస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.